అంటే ఆయన ఏం చేస్తారు మనకేం సాలూమ్ ఉండదు దాని వల్ల కానీ ఏమంటే మనం ఇట్లా అతి దూరం నుంచి వచ్చినా అట్లా ఇది తప్ప ఏం చాలా ఉండదు వెరీ కంప్లైంట్ ఇచ్చిరా అంటే కంప్లైంట్ ఓలిచ్చిర్రు ఉన్నాయి నువ్వు కూడా రాయి ఉన్నాయి కూడా ఫస్ట్ ఫోటో ఫస్ట్ ఫోటో చూపి సార్ ఈ విధంగా ఉంటే అంటే రిజల్ట్స్ ఎలా ఉంటుంది పోయినా ఇప్పుడు ఇక్కడ వస్తుండీ నేను రెండు రోజుల ముందు అది మన స్టేటస్ చూసి వచ్చాను అతను ఉండేది ఎక్కడ అతను ఢిల్లీ మండోలి మండోలే అక్కడి నుంచి వచ్చింది ఇప్పుడు అక్కడి నుంచి వచ్చి వాళ్ళు ఎందుకు పోలీసు వాళ్ళు తీసుకొచ్చారు ఇది ఎందుకంటే అంటే పబ్లిక్ ఎక్కువ ఉన్నారు అక్కడ ఇప్పుడు ఈరోజు మ్యాచ్ ఉంది కదా ఇబ్బంది పడకారని ఉద్దేశంతో తీసుకున్నారు ఇంకోటి వాళ్ళు ఏమంటే వాళ్ళు ఏం చేసేది ఉండే అంటే పర్మిషన్ తీసుకునేది ఉండే పర్మిషన్ తీసుకుని మీకే అయిపోతుండే పర్మిషన్ తీసుకోలేదని తీసుకొచ్చి స్టేషన్కి ఢిల్లీ ప్రతిసారి పోవాలంటే ఫ్లైట్కి పోతే పదివేలు పన్నెండు వేలు అవుతుంది ఎక్కడ వస్తుంది అనే ఉద్దేశంతో మన ఏరియాలో వస్తుంది కాబట్టి మన ఇన్ ఓకే ఢిల్లీ అతను ఢిల్లీ మన మండలిలో ఉంటాడు యూపీ ఓకే ఆయిల్ ఇస్తాడా ఆయిల్ ఇస్తాడు పౌడర్ ఇస్తాడు రిజల్ట్స్ వన్ వీక్ నుంచి మనకు రిజల్ట్ వీక్ కొంతమందికి టూ మంత్ కూడా మ్యాక్సిమం అయితే వన్ వీక్ లో మనకు రిజల్ట్ వచ్చేస్తుంది